అందరికీ నా వందనాలు. నా పేరు ఉన్న మార్టీనా హోప్ క్రిస్టీనా. ఇప్పుడు నేను ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు పుస్తకాలు చెప్తా. ఆదికాండము, నిర్గమకాండము, లేవియకాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశకాండము, యెహోషువ, న్యాయాధిపతులు, రూతు, మొదటి సమూయేలు, రెండవ సమూయేలు, మొదటి రాజులు, రెండవ రాజులు, మొదటి దిన వృత్తాంతములు, రెండవ దిన వృత్తాంతములు, ఎజ్రా, నెహెమ్యా, ఎస్తేరు, యోబు, కీర్తనలు, సామెతలు, ప్రసంగి, పరమగీతములు, యెషయా, యిర్మీయా, విలాపవాక్యములు, యెహెజ్కేలు, దానియేలు, హోషేయ, యోవేలు, ఆమోసు, ఓబద్యా, యోనా, మీకా, నహూము, హబక్కూకు, జెఫన్యా, హగ్గై, జెకర్యా, మలాకి, మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త, అపొస్తలుల కార్యములు, రోమీయులకు రాసిన పత్రిక, మొదటి మొదటి కొరింథీ, రెండవ కొరింథీ, గలతీలకు, ఎఫెసీలకు, ఫిలిప్పీలకు, కొలస్సీలకు, మొదటి తెసలోనిక, రెండవ తెసలోనిక, మొదటి తిమోతి, రెండవ తిమోతి, తీతుకు, ఫిలోమానుకు, హెబ్రీయులకు, మొదటి మొదటి పేతురు, రెండవ పేతురు, మొద మొదటి యోహాను, రెండవ యోహాను, మూడవ యోహాను, యూదా, ప్రకటన గ్రంథము.